మనందరం జీవితంలో వెతికేది ఒక్కటే, ఆనందం. కానీ అది ఎక్కడో బయట లేదు, మన ఆలోచనల్లో, మన చేతల్లోనే ఉంది. ఈరోజు మన జీవితాన్ని నిజమైన సంతోషంతో నింపే 8 అద్భుతమైన బంగారు సూత్రాలను తెలుసుకుందాం. చిన్న విషయాల్లో సంతోషం కనుగొనండి. ప్రతి చిన్న క్షణం ఒక వరం. చిన్న విజయం, చిన్న చిరునవ్వు, చిన్న సహాయం ఇవన్నీ జీవితాన్ని వెలిగిస్తాయి. ఇతరులను ఆశీర్వదించండి, సహాయం చేయండి. ఇతరులను సంతోషపెట్టడం మనలోని ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఇచ్చే సంతోషమే నిజమైన సంపద. అహంకారం వదిలేయండి. నేను ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే నాలోని అహంకారం మరియు ఇతరులతో పోలికను వదిలేయాలి. కృతజ్ఞతతో జీవించండి. రోజు ఉన్నదానికే కృతజ్ఞత తెలపండి. చిన్న విషయాలకే విలువ తెలుసుకుంటే జీవితమే ఆనందంగా మారుతుంది. ప్రకృతితో కూటమి అవ్వండి. పచ్చని తోట, పచ్చని చెట్ల మధ్యన కూర్చోవడం, సముద్రం ఒడిలో నడక ఇవన్నీ మనసును ఆనందంతో నింపుతాయి. సానుకూల ఆలోచనను ఎంచుకోండి. ప్రతి సమస్యలోనూ ఒక మంచి పాఠం ఉంటుందని విశ్వసించండి. సానుకూల దృష్టికోణమే మనసును ఉల్లాసపూర్ణంగా ఉంచుతుంది. నవరసాలను అనుభవించండి. కళలను ఆస్వాదించండి. సంగీతం, కథలు, కళలు, హాస్యం ఇవన్నీ జీవితంలో రంగులు చేర్చి ఆనందాన్ని ఇస్తాయి. సమయాన్ని మనసుతో గడపండి. ప్రస్తుతంలో జీవించండి. ప్రతి క్షణాన్ని చురుకుగా, ప్రేమతో, ఆనందంతో గడపడం ఇదే నిజమైన సంతోషం. ఈ చిన్న సూత్రాలను పాటించి చూడండి. మీ జీవితం తప్పకుండా ఆనందమయమవుతుంది. సంతోషం అనేది ఒక ప్రయాణం, గమ్యం కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో పంచుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని Subscribe చేసుకోండి.